Rajahmundry central jail రెండు వందల పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీనిలో ముప్పై తొమ్మిది ఎకరాలలో ఓపెన్ ఎయిర్ జైలు ఉంది. సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఓపెన్ ఎయిర్ జైలులో శిక్ష అనుభవిస్తున్న సత్ప్రవర్తన కలిగిన తొంభై ఐదు మంది ఖైదీలు సేంద్రియ వ్యవసాయం సాగు చేస్తున్నారు. ఫెర్టిలైజర్స్, క్రిమిసంహారక మందులు వినియోగించకుండా సేంద్రియ ఎరువులను ఉపయోగించి ప్రకృతి సిద్ధంగా కూరగాయలు పండిస్తున్నారు. ఆవు పేడ, గోమూత్రంతో జీవామృతం తయారు చేసి పంటలను తెగుళ్ల బారి నుంచి కాపాడుతున్నారు. సహజ సిద్ధంగా వర్మీ కంపోస్టు తయారు చేసి పంటలకు వినియోగిస్తున్నారు. తోటకూర, గోంగూర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, పొనగంటి కూర, కొండపిండి ఆకు వంటి ఆకుకూరలు ఖైదీలు సాగు చేస్తున్నారు. బెండకాయ, వంకాయ, దొండకాయ, ఆనపకాయ, ముల్లంగి, మునగకాడలు, అరటికాయలు, టమాటోలు, గోరుచిక్కుళ్ళు వంటి కూరగాయలను సాగు చేస్తున్నారు. రైతులుగా మారిన ఖైదీలు ప్రతిరోజు వ్యవసాయం సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు.
ప్రస్తుతం మనం rajahmundry సెంట్రల్ జైల్లో ఉన్న rajahmundry ఓపెన్ ఎయిర్ జైలు ప్రాంతం దగ్గర ఉన్నాము. ఈ ప్రాంతానికి సంబంధించి ఓపెన్ ఎయిర్ జైలుకి సంబంధించి నలభై ఎకరాల్లో ఇక్కడ సేంద్రియ వ్యవసాయం సాగు చేస్తున్నారు. శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు సత్ప్రవర్తనతో నలభై ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అంటే పది ఎకరాల్లో కొబ్బరి తోటలు, పది ఎకరాల్లో మామిడి తోటలు ఉంటాయి. ఒక పది ఎకరాల్లో ప్రతిరోజు కూడా కాయగూరలు పండిస్తారు. మనం ప్రస్తుతం ఇక్కడ ఓపెన్ ఎయిర్ జైల్లో ఖైదీలు ఇక్కడ వ్యవసాయం సాగు చేస్తున్న దృశ్యాలను కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. ఇక్కడ ప్రతిరోజు మనం సా సాధారణంగా వినియోగించే టమాటాలు కావచ్చు, తోటకూర, ఆకుకూరలు, గోంగూర, ఆనపకాయలు, మొత్తం ఈ రకాల పంటలన్నీ కూడా ఇక్కడ పండిస్తారు. కేవలం సేంద్రియ ఎరువులతోనే తయారు చేస్తారు. ఎటువంటి ఫెర్టిలైజర్సు కానీ క్రిమి సంహారక మందులు కానీ వాడకుండా కేవలం సేంద్రియ ఎరువులతోటే ఇక్కడ పంటలు పండిస్తారు. సుమారుగా పది ఎకరాల్లో ఇక్కడ సేంద్రియ వ్యవసాయం సాగుతుంది. ప్రతిరోజు కూడా ఖైదీలు రైతులుగా మారి ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ పండించిన పంటలన్నీ కూడా rajahmundry సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలు మొత్తం పదమూడు మంది పదమూడు వందల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇవే కాయగూరలని ఆహారంగా వినియోగిస్తారు. మిగిలిన కాయగూరలన్నీ కూడా ఇక్కడ rajahmundryలో ఇక్కడ విజన్ కేప్ ఉంది, ప్రిజన్ కేప్ ఉంది. ఆ ప్రిజన్ కేప్లో కూడా అందుబాటులో ఉంచి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకు కూడా విక్రయిస్తారు. ఈ సెంట్రల్ జైల్లో పండించే కాయగూరలు కొనేందుకు rajahmundry వాసులు కూడా ఎగబడతారు. అంటే organic కూరగాయలు కావటం వల్ల, రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండడం వల్ల పెద్ద ఎత్తున rajahmundry వాసులంతా కూడా ఇక్కడ ప్రిజన్ కేప్కి వచ్చి ప్రతిరోజు కూడా rajahmundry సెంట్రల్ జైలు ఖైదీలు పండించిన కాయగూరలను కొనుగోలు చేస్తారు. అంటే rajahmundry సెంట్రల్ జైల్లో ఖైదీలకు సత్ప్రవర్తనలో భాగంగానే ఈ వ్యవసాయం కూడా చేస్తారు. వీళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు కూడా వ్యవసాయమే జీవనోపాధిగా ఇక్కడ సేంద్రియ వ్యవసాయం సాగిస్తారు. దీనికి సంబంధించి వీళ్ళ ప్రతిరోజు కష్టపడిన దానికి జైలు అధికారులు ప్రతిరోజు ఒక్కొక్క ఖైదీకి సగటున రెండు వందల రూపాయలు కూడా ఇస్తారు. ఈ ఈ రెండు వందల రూపాయల సాయాన్ని కూడా ఈ ఖైదీలు వాళ్ళ కుటుంబ సభ్యులకు పంపించుకుంటారు. అంటే జైల్లో వివిధ క్షణికావేశంలో చేసిన నేరాలను మర్చిపోయి సత్ప్రవర్తనగా మెలగడం, మళ్ళీ శిక్ష పూర్తయిన తర్వాత సమాజంలో అందరితోటి సమానంగా మంచిగా బతికే విధంగా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళే నిలబడి జీవనోపాధి సాగించే విధంగా కూడా rajahmundry సెంట్రల్ జైల్లో ఇక్కడ ఖైదీలను తీర్చిదిద్దుతున్నారు. ఈ నేపథ్యంలోనే సత్ప్రవర్తనలో భాగంగానే ఖైదీలు చేస్తున్న సేంద్రియ వ్యవసాయ వ్యవసాయానికి కూడా మంచి డిమాండ్ ఉంది. ఆరోగ్యమైన సమాజం కోసం ఆరోగ్యవంతమైన కాయగూరలు, ఆరోగ్యవంతమైన పంటలు పండించి రైత ఇక్కడ ఖైదీలే నాలుగు గోడల మధ్య శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే రైతన్నలుగా మారి వ్యవసాయాన్ని చేసి కాయగూరలను ఆరోగ్యకరమైన సమాజం కోసం ఆరోగ్యకరమైన కాయగూరలను కూడా అందిస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం, ఇదంతా కూడా పది సుమారుగా నలభై ఎకరాల విస్తీర్ణంలో ఓపెన్ ఎయిర్ జైలు ఉంది. కొబ్బరి తోటలు, మామిడి తోటలు, ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యవసాయ భూములను తలపించే విధంగా కూడా ఇదంతా వాతావరణం ఉంటుంది. వ్యవసాయానికి కూడా ఒక అనుకూలంగా ఉన్న ప్రాంతం ఉంటుంది. అసలు జైలు అనే అనుభూతి ఉండదు ఇక్కడ. ఇక్కడికి వచ్చామంటే కనుక ప పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, సేంద్రియ వ్యవసాయం ఇవన్నీ కూడా ఒక ఆహ్లాదకరంగా ఉంటాయి. ఖైదీలు తమ బాధను మర్చిపోయి తోటి వారితో సమానంగా మంచిగా జీవించే విధంగా కూడా ఇక్కడ ఖైదీలకు శిక్షణ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సేంద్రియ వ్యవసాయం కూడా చేస్తున్నారు. ఇక్కడ టమాటాలు కావచ్చు, కాయగూరలు కావచ్చు, ప్రతిరోజు మనం గృహాల్లో వినియోగించే కాయగూరలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ప్రస్తుతం అయితే కనుక బయట ఆ పొలాల్లో చూస్తే కనుక క్రిమి సంహారక మందులు ఎక్కువగా వినియోగించడం, ఎరువులు ఎక్కువగా వినియోగించడం వల్ల ఆ కాయగూరలు కావచ్చు, పంటలు కావచ్చు రుచికరంగా ఉండట్లేదు, ఆ ఆరోగ్యానికి హాని కలిగించే విధంగా ఉన్నాయి. అయితే వాటికి విభిన్నంగా ఇక్కడ ఆరోగ్యమైన సమాజం కోసం నాలుగు గోడల మధ్య శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే ఇక్కడ ఆ organic వ్యవసాయాన్ని చేస్తూ organic కాయగూరలను కూడా పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచారు.
ఖైదీలు పండించిన organic కూరగాయలు rajahmundry సెంట్రల్ జైలులో ఉన్న పదమూడు వందల మంది ఖైదీలకు రోజూ ఆహారంగా వినియోగిస్తారు. సాగు దిగుబడి ఎక్కువగా ఉండటం వల్ల ఖైదీలకు ఉపయోగించగా మిగిలిన కూరగాయలను జైలు బయట ఏర్పాటు చేసిన ప్రిజన్ కేప్లో ప్రజలకు విక్రయిస్తారు. rajahmundry తో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు ఖైదీలు పండించిన కాయగూరలను కొనుగోలు చేస్తున్నారు. organic కాయగూరలు రుచికరంతో పాటు ఆరోగ్యకరంగా ఉండటంతో ఖైదీలు పండించే కాయగూరలకు మంచి డిమాండ్ ఉంది.
మామూలుగా అయితే మనకి బయట మార్కెట్లో కేజీ రెండు కేజీలు ఆనపకాయలు ఉంటాయి. ప్రస్తుతం అయితే కనుక ఇక్కడ ఆరు కేజీలు ఆనపకాయ ఉంది, మనం విజువల్స్లో చూడవచ్చు. ఆ పొలాల్లో పండించే ఆనపకాయలతో పోలిస్తే కనుక ఇది చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇటువంటి ఆనపకాయలు ఇక్కడ మన rajahmundry ఓపెన్ ఎయిర్ జైలు ఖైదీలు పండిస్తున్నారు. ఇక్కడ ముల్లంగి కావచ్చు, టమాటాలు కావచ్చు, అరటికాయలు కావచ్చు, ఇవన్నీ కూడా సేంద్రియ ఎరువులతో తయారు చేయడం వల్ల చాలా రుచికరంగా ఉంటాయి. ఖైదీలే రైతులుగా మారి ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తూ పండిస్తున్న కాయగూరలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి rajahmundry సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలతో పాటు rajahmundry వాసులు కూడా ప్రతిరోజు కూడా విక్రయిస్తారు. మనం ఇక్కడ విజువల్స్లో చూడవచ్చు. రైతు ఇక్కడ ఖైదీలు పండించిన పంటలు కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. వంకాయలు, ముల్లంగిలు, టమాటాలు, జాంకాయలు, బెండకాయలు, దొండకాయలు, అరటి గెలలు, ఆనపకాయలు, సొరకాయలు, ముల్లంగి ఇవన్నీ కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. ఇవన్నీ కూడా కేవలం ఎటువంటి ఎరువులు ఉపయోగించకుండా, ఎటువంటి క్రిమిసంహారక మందులు కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, ఏమీ వినియోగించకుండా కేవలం ప్రకృతి వ్యవసాయం మాత్రమే దీని ద్వారా పండించిన పంటలు కాబట్టి చాలా రుచికరంగా, ఆరోగ్యకరంగా ఉంటాయి. మనం విజువల్స్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా ఖైదీలు ప్రతిరోజు ఆహారంగా తీసుకుంటారు. వీటినే rajahmundry వాసులు కూడా విక్రయిస్తారు. ఇవన్నీ ఆరోగ్యకరంగా ఉండడం వల్ల rajahmundry వాసులు కూడా కొనేందుకు కూడా ఎగబడతారు. ముఖ్యంగా చూస్తే కనుక ఈ ఖైదీలు పండించే పంటల్లో కొండపిండాకు ఉంటుంది. మనం ఇది విజువల్స్లో చూడొచ్చు. దీన్ని కొండపిండాకు అంటారు. ఇది ప్రస్తుతం అయితే చాలామంది ప్రస్తుతం మారుతున్న సమాజంలో జనం ఎక్కువ కిడ్నీ సమ కిడ్నీలో రాళ్ళు సమస్యతో బాధపడుతున్నారు. చాలామందిలో కిడ్నీలో రాళ్ళు ఉంటున్నాయి. వాటిని ఈ ఈ ఏదైతే కొండపిండాకు ఉందో ఇప్పుడు నేను పట్టుకున్నది, ఈ ఇది కనుక తింటే కనుక వాళ్ళకి కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయి, వాళ్ళు ఆరోగ్యకరంగా ఉంటారు. మామూలుగా అయితే చాలా ఖరీదైన మందులు వాడాలి కిడ్నీలో రాళ్ళు కరగడానికి. అయితే మన rajahmundry ఓపెన్ ఎయిర్ జైల్లో ఈ కొండపిండాకు చాలా పుష్కలంగా దొరుకుతుంది, పుష్కలంగా పండిస్తారు. ఈ కొండపిండాకు కనుక తింటే కనుక కిడ్నీలో రాళ్ళు పూర్తిగా కరిగిపోతాయి, నయమైపోతారు. మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇది దీనికి పొనగంటి కూర అంటారు. పొనగంటి కూర చాలామంది ఇప్పుడు కంటి చూపుతో బాధ కంటి చూపు సమస్యలతో బా బాధపడుతున్నారు. ఆ కంటి ఆసుపత్రులకు వెళ్ళే రోగుల సంఖ్య కూడా ప్రతిరోజు పెరుగుతుంది. అంటే ఈ పొనగంటి కూర కనుక తింటే కనుక కంటి సమస్యలు, కంటిలో ఉన్న ఇబ్బందులు కూడా ఉండవు, కళ్ళు ఆరోగ్యకరంగా ఉంటాయి. చాలా చాలా ప్రాధాన్యత ఉంటుంది పొనగంటి కూర అంటారు. ఈ పొనగంటి కూర rajahmundry ఓపెన్ ఎయిర్ జైల్లో చాలా పుష్కలంగా సమృద్ధిగా ఇక్కడ ఖైదీలు పండిస్తున్నారు. పొనగంటి కూర కూడా బయట చాలా డిమాండ్ ఉంటుంది. చాలామంది ప్రతిరోజు వచ్చి ఈ ఆకుకూరలో ముఖ్యంగా ఈ పొనగంటి కూర కావచ్చు, కొండపిండాకు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంక ఇది ఈ ఆకు సంబంధించి తెల్ల గల్జేరు ఆకు అంటారు. ఇది తెల్ల గల్జేరు. ఇది మొత్తం రక్తంలో ఉన్న మలినాలన్నీ కూడా తొలగిస్తుంది. మనిషి ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ గల్జేరు ఆకు సాధారణంగా ఎక్కడ దొరకదు, కేవలం మన rajahmundry సెంట్రల్ జైల్లో మాత్రమే ఇక్కడ ఖైదీలు సాగు చేస్తున్నారు. ఇంకా సాధారణంగా లభించే ఇక్కడ ముల్లంగి కూడా, ఇక్కడ మునగాకు కూడా ఉంటుంది. మునగాకు కూడా చాలామంది కొనడానికి కూడా ఇష్టపడతారు. మునగాకు కూడా ఆ ఔషధం ఔషధ గుణాలు ఉంటాయి దీంట్లోని.
ఎవరైతే మహిళలు ఇప్పుడు గర్భిణీలు ఉంటారో, బాలింతలు కావచ్చు, వాళ్ళు ఈ మునగాకు కనుక తింటే రక్తహీనత ఉండదు, రక్తం పెరుగుతుంది, ఆరోగ్యకరంగా ఉంటారని ప్రతి గర్భవతికి కూడా ఇప్పుడు వైద్యులు కూడా మునగాకు వాడాలి అని తీసుకుంటున్నారు. అందుకే ఈ సేంద్రియ వ్యవసాయ విద్య ఇక్కడ సేంద్రియ వ్యవసాయానికి, సేంద్రియ వ్యవసాయ సాగుకి ఎంత ప్రాధాన్యత ఉందో ఇక్కడ లభించే, ఇక్కడ పండించే ఆకుకూరలు, పొనగంటి కూర కావచ్చు, గల్జేరు కావచ్చు, కొండపిండాకు, ఈ ఆకులు, ఈ కాయగూరలు కూడా కొనేందుకు తినేందుకు కూడా జనం ఆసక్తి చూపుతున్నారు.
నా పేరు కంచెల సత్యవతి అండి. మేము ఎప్పుడు ఇక్కడే కొనుక్కుంటామండి ఖైదీల దగ్గర. ఆకుకూరలు ఆరోగ్యంగా ఉంటారండి. గ్యాస్ట్రిక్ కానీ లివర్ కంప్లైంట్ కానీ ఏమి ఉండదండి. పప్పులు వేసి వండుకుంటాం సార్, బాగానే ఉంటుంది సార్. మేము ఎక్కువ కొనుక్కుంటున్నాం. మేమే కాదు సార్, చాలా దిక్కుల నుంచి వచ్చి కొనుక్కుంటున్నారు సార్. చాలా హెల్తీ ఫుడ్ సార్ అనేసి మేము తీసుకుంటున్నాం.
సుబ్బానగర్ నుంచి వస్తామండి. ఇక్కడ జైల్లో పండించినవి ఒరిజినల్గా మందులు అవి పురుగు మందులు అవి కొట్టకుండా మంచి పంట ఇస్తారండి. రెండు రోజులకు ఒకసారి వచ్చి మేము తీసుకుంటాము. అందరూ ఆరోగ్యంగా ఉంటామండి. ఫ్రెష్గా కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయండి.
ఇక్కడ జైలు ముందులోకి వచ్చి రోజు ఈ ఆకుకూరలు ఈ కూర తీసుకొని వెళ్ళిపోతానండి. ఇది కిడ్నీలకి పనికి వచ్చిద్ది, దేనికైనా పని మంచిదండి. ఇది పప్పులు వేసుకొని వండుకుంటే ఇంకా మంచిదండి, సూపర్గా ఉంటుంది.
ఓపెన్ ఎయిర్ జైలులో సత్ప్రవర్తన కలిగిన ఖైదీలు ప్రతిరోజు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారని అన్నారు జైలు సూపరింటెండెంట్ రాహుల్. వ్యవసాయం చేస్తున్న ఖైదీలకు రోజుకి రెండు వందల రూపాయలు ఇస్తామని, ఖైదీలు ఆ సొమ్ముని వారి కుటుంబ పోషణ కోసం వినియోగిస్తున్నారని అన్నారు. క్షణికావేశంలో చేసిన నేరాలకు శిక్ష అనుభవిస్తున్న ఖైదీలను సత్ప్రవర్తన కలిగిన వారిగా తీర్చిదిద్దుతున్నామన్నారు.
మా ప్రిజనర్స్ తోటి ఇంకోసారి క్రైమ్ చేయకూడదంటే వాళ్ళకి ఏదైనా ఉపాధి చూపించాలి. ఆ ఉపాధి పరంగానే ఈ అగ్రికల్చర్ యాక్టివిటీస్ కానీ, లోపల స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, అదొక్కటే కాకుండా మాకు లోపల డర్రీ మేకింగ్ ఒకటి ఉంది, అది కాకుండా బట్టలు నేయటము, ఇలాంటివన్నీ యాక్టివిటీస్ అన్నీ చేస్తామండి. చేసి వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఇది నా ఉపాధి అనే ఒక ఉపాధి కానీ మేము చూపించగలిగితే ఆ ఉపాధితోటి వాళ్ళు సంపాదించుకొని ఇంకోసారి క్రైమ్ వైపు వెళ్ళకూడదని మా ఉద్దేశం అండి.
జైలు అధికారుల ఆదేశాల మేరకు సత్ప్రవర్తనతో జీవిస్తున్నామని, ప్రతిరోజు వ్యవసాయం చేస్తున్నామంటున్నారు ఖైదీలు.
నాకు ఈ ఎగసాయం అంటే ఏంటో కూడా నాకు తెలియదండి. నేను ఓపెన్ జైలుకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ కాయగూరలన్నీ పండటం, వీళ్ళతో పాటు సమానంగా నేను పనిచేసి నేర్చుకోవడం కూడా జరిగిందండి. ఇక్కడ ముల్లంగి, టమాటా, దోసకాయ, వంకాయ, ఈ చిక్కుడుకాయలు కూడా అన్ని రకాలుగా పండిస్తాం జరిగిందండి. ఇవే మేము తిని మిగతా లోపల జైలు కూడా మేము ఇచ్చుకుండి ఈ తినడం వల్ల కూడా మా ఆరోగ్యం కూడా కొద్దిగా బాగున్నదండి. మేము పొద్దున్న ఆరు గంటలకల్లా లేచి పదకొండు గంటల దాకా పని చేసుకుంటామండి. పదకొండు గంటల నుంచి రెండు గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం నాకు ఇదే పని చేసుకుంటామండి. నేను బయటకు వస్తాను, ఈ వ్యవసాయం అంటే కూడా తెలిసిందండి. బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఏదో నాకు ఉపయోగపడవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము స్వతంత్రంగా ఉన్నట్టు, చాలా జనాలతో ఉన్నట్టు మాకు చాలా హాయిగా ఉన్నదండి.
రోజుకు రెండు వందల రూపాయలు ఇస్తారు సార్ సార్ వాళ్ళు. అవి రెండు నెలలకు మూడు నెలలకు మాకు జీతాలు వేస్తారు. జీతాలు వేస్తే మా భార్య పిల్లల్ని ఇంటర్వ్యూకి పిలిపించుకొని పీపీసీలో వేస్తారు మాకు సార్ వాళ్ళు. బ్యాంకులో కొంతను ఇంటికి వెళ్ళేటప్పుడు ఇస్తారు అవి కొంత బ్యాంకులో అయ్యి. ఇటు పక్క మా సైడ్ వేసినేమో అవి మేము మా భార్య పిల్లలకి ఇచ్చుకొని పంపించుకోవచ్చు.
విడుదలైన తర్వాత మీకు ఒక ఉపాధి కల్పించినట్టుందా? మీకు
నేను బయట అయితే బాగా డ్రింక్ చేసేవాడిని సార్. డ్రింక్ చేసి నాకు అసలు పొలం పనులు అంటే ఏం తెలియదు. ఈ బయటికి తీసినాక నాకు సత్ప్రవర్తన కలిగి మన రాహుల్ సార్ నన్ను బయటికి తీశాడు. వ్యవసాయం ఎలా చేయాలో అన్నీ నేర్చుకున్నా.
నేర్చుకున్నారు. ఇప్పుడు మీరు విడుదలైన తర్వాత
విడి విడుదలైనాక నేను సొంతంగా ఏదన్నా కౌలుకి రెండు ఎకరాలు తీసుకొని పండించుకునే స్టామినా ఉంది.
ఇప్పుడు
సేంద్రియ వ్యవసాయానికి అనుబంధంగా జైలు ఆవరణలోని రెండెకరాల స్థలంలో పాడి పరిశ్రమ నిర్వహిస్తున్నారు. గేదెలు, ఆవులను పెంచుతున్నారు. పశువుల కోసం ఐదెకరాలలో గడ్డి సాగు చేస్తున్నారు. గేదెలు, ఆవులు ఇచ్చే పాలు జైలులో ఉన్న ఖైదీల కోసం వినియోగిస్తున్నారు.
ఓపెన్ ఎయిర్ జైల్లో సాగవుతున్న సేంద్రియ వ్యవసాయానికి అనుబంధంగానే ఇక్కడ జైలు అధికారులు పాడి పరిశ్రమ కూడా నిర్వహిస్తున్నారు. కేవలం ఓపెన్ ఎయిర్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే ఇక్కడ పాడి పరిశ్రమను కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ గేదెలు, ఆవులు ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉంటాయి. వాటికి ప్రతిరోజు ఇక్కడ పంట పొలాల్లో ఇక్కడ సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన ఆ గడ్డి ఇక్కడ ఆహారాన్నే ఇక్కడ పశువులకు అందజేస్తారు. మనం ఇక్కడ విజువల్స్లో కూడా చూడవచ్చు. మనం ప్రస్తుతం ఇక్కడ ఓపెన్ ఎయిర్ జైలుకి సంబంధించి సెంట్రల్ జైలు పాడి పరిశ్రమ దగ్గర ఉన్నాం. ఇక్కడ విజువల్స్లో కూడా చూడవచ్చు. అంటే ఇక్కడ ఖైదీలు ఎవరైతే రైతులుగా ఉండి సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారో అక్కడ పండించిన గడ్డి పశుగ్రాసాన్ని ఇక్కడ పశువులకి కూడా దానాగా అందజేస్తారు. ఇవి కూడా పశువులు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి. వీటికి ఎటువంటి మందులు కూడా ఉపయోగించరు. కేవలం ప్రకృతి సహజ సిద్ధంగా ఇవి ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతం పది ఎకరాల్లో రైతు ఇక్కడ ఖైదీలు కాయగూరల పంటలను సాగు చేస్తుంటే ఒక పది ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయి. ఒక పది ఎకరాలకు సంబంధించి చింత చెట్లు కావచ్చు, కొబ్బరి తోటలు కావచ్చు, ఇవన్నీ విశాలమైన ప్రాంతం. సుమారుగా ముప్పై ఎకరాల విస్తీర్ణంలో పశువులు సంచరిస్తూ దానా మేస్తూ ఇక్కడ ఈ ఈ పొలాల్లోనే తిరుగుతూ ఉంటాయి. మొత్తం ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఈ పశువులు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి కొంతమంది ఓపెన్ ఎయిర్ జైలు ఖైదీలే పశువులను కూడా పర్యవేక్షిస్తారు. వీటికి ప్రతిరోజు దానా పెట్టడంతో పాటు ఈ పొలాల్లోని ఇవి కూడా ప్రతిరోజు పశువులు కాపర్లు ఇక్కడ కా పశువులను కాసి వీటిని కూడా పెంచుతారు. సేంద్రియ వ్యవసాయ విద్య సేంద్రియ వ్యవసాయానికి అను అనుగుణంగానే ఇక్కడ పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి చెందుతుంది. దీనికి సంబంధించి ఓపెన్ ఎయిర్ జైలు జైలర్ ఉన్నారు, రమేష్ ఉన్నారు. మనం ఆయనతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు, కాయగూరలు పండిస్తున్నారు, దానికి అనుబంధంగానే పాడి పరిశ్రమ కూడా నిర్వహిస్తున్నారు. ఈ పశువులకి సంబంధించి మీరు అక్కడ పండించిన సేంద్రియ వ్యవసాయాన్ని ఎలా వినియోగిస్తారు? పాడి పరిశ్రమ ఎలా ఉంది ఇక్కడ?
పాడి పశువులు మా దగ్గర ఒక తొంభై రెండు ఉన్నాయండి, గేదెలు కానీ ఆవులు కానీ కలిపి. వీటికి మేత నిమిత్తం మాకు ఒక ఐదు ఎకరాల్లో గడ్డి సాగు చేస్తున్నామండి.
గడ్డి సాగు చేసి, ఇది కాకుండా మనకి పశువులకి ఎండుగడ్డి, సజ్జలు, రా జొన్నలు కలిపి ఉడకబెట్టి వాటికి పోషకాహార నిమిత్తం వాటికి ఇస్తామండి. ఈ నిమిత్తం వచ్చిన ఆవుల నుంచి కానీ గేదెల నుంచి కానీ వచ్చిన పాలు దాదాపు రోజుకు ఒక నూట అరవై నుంచి నూట ఎనభై లీటర్ల వరకు వస్తాయండి. వాటిని లోపల జైల్లో ఖైదీలకి ఇస్తాం. మిగిలిన ఈ కై పశువుల నుంచి వచ్చిన పేడ ఎరువుని మాకు ఇక్కడ ఓపెన్ జైల్లో organic సాగు నిమిత్తం ఎటువంటి పురుగు మందులు, క్రిమి క్రిమిసంహార మందులు, ఎరువులు వాడకుండా వీటిల్నే ఆవు గోమూత్రం నుంచి జీవామృతం తయారు చేసి క్రిమిసంహార మందుల ప్లేస్లో వాటిని పిచికారి చేస్తామండి. ఇంకా ఈ పశువుల పేడ నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేసి వాటిని కూడా మేము పొలాలకి ఎరువుగా వేసి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ organic పంటలు పండించి ఖైదీలు ఖైదీలకి ఆహార నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పబ్లిక్ సేల్ నిమిత్తం కూడా బయట ఉంచడం జరిగింది. ఈ విధంగా మేము చేయడం ఏంటంటే ఈ ఖైదీల్లో నేర ప్రవృత్తిని తగ్గించి సమాజంలో నే నేరరహిత పౌరులుగా సమాజానికి పనులు నేర్పించి సమాజానికి నేర స్వభావం తగ్గించి పబ్లిక్ వదలాలని మా ధ్యేయం అండి.
ఇప్పటివరకు కూడా మనం జైలర్ రమేష్తో కూడా మాట్లాడడం జరిగింది. మొత్తాన్ని చూస్తే కనుక ఓపెన్ ఎయిర్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే వాళ్ళు ఖాళీగా ఉండకుండా సత్ప్రవర్తనలో భాగంగా వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ పాడి పరిశ్రమలో పశువులను కాపలా కాయడం, పశువులను మేపడం, వాళ్ళకి వాటికి దానా అందించడం, ఈ పనుల్లో నిమగ్నం అవుతారు. వీళ్ళు కూడా ప్రతిరోజు జీతం ఇస్తారు. ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు కూడా జీతం ఇస్తారు. ప్రస్తుతం అయితే కనుక ఈ పాడి పరిశ్రమ ప్రస్తుతం రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది, విశాలంగా ఉన్నది. ఇక్కడ పశువులు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి. సుమారుగా ఈ పశువుల కోసమే ఐదు ఎకరాల్లో గడ్డి పండిస్తున్నారు. ఆ గడ్డినే అక్కడ దానికి ఎటువంటి ఎరువులు వాటరు, కేవలం సేంద్రియ పద్ధతి ద్వారానే గడ్డి పండించి ఆ గడ్డినే పశువులకి దానాగా అందిస్తారు. ఈ ప్రస్తుతం ఈ పాడి పరిశ్రమలో ఏవైతే పశువులు ఉన్నాయో వాటి పేడ, గోమూత్రము వీటి ద్వారా కూడా జీవామృతం తయారు చేసి అంటే సాగు చేస్తున్న సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి కాయగూర పంటలకు క్రిమి సంహారక మందులు కానీ ఫెర్టిలైజర్స్ కానీ అవి వినియోగించకుండా కేవలం ఈ వర్మీ కంపోస్ట్ అంటే పశువుల పేడ, గోమూత్రం ద్వారా వర్మీ కంపోస్ట్ తయారు చేసి జీవామృతం తయారు చేసి వీటినే ఇక్కడ సేంద్రియ వ్యవసాయం సాగులో మందులుగా వాడి ఇక్కడ వ్యవసాయాన్ని కూడా బా లాభసాటిగా చేస్తున్నారు. ఇది rajahmundry ఓపెన్ ఎయిర్ జైల్లో పాడి పరిశ్రమకు సంబంధించిన పరిస్థితి.
ఖైదీలు పండించిన కాయగూరలను ప్రిజన్ గేట్లో ఉంచి విక్రయిస్తున్నారు. ఖైదీలు పండించే కాయగూరలను కొనుగోలు చేస్తున్నామంటున్నారు స్థానికులు. organic కాయగూరలు రుచిగాను ఆరోగ్యకరంగా ఉంటాయంటున్నారు.
మన ఖైదీలు పండించే పంటలు చాలా న్యాచురల్గా ఎటువంటి పురుగుల మందు వాడకుండా ఆరోగ్యకరమైన కూరగాయలు అమ్మడం జరుగుతుందండి. గత మేము పది పదిహేను ఏళ్ళ బట్టి నుంచి ఇక్కడే కొనడం జరుగుతుందండి. ఇక్కడ ఖైదీలు పండించే పంట చాలా స్వచ్ఛమైన, ఆరోగ్యకరంగా, జనాలకు ఎటువంటి కీడు చేయకుండా చాలా బాగుంటుందండి. ఇక్కడ మేము ఇంచుమించు పది పన్నె పన్నెండు ఏళ్ళ బట్టి నుంచి ఇక్కడే కొనుక్క కొనుక్కెళ్తున్నామండి. మేము
ఎక్కువ ఏం కొంటుంటారు ఇక్కడ?
మేము ఎక్కువగా ఆనపకాయ, మనకి ఆనపకాయ ఒకటి, బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆకుకూరలు అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. మంచి ఆరోగ్యకరంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇక్కడ కూడా మనకి ప్రైసెస్ కూడా చాలా వీలుగా ఉంటుందండి. ప్రైసెస్ కూడా మనకి ఉన్న అదే మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువగా ఉంటాయండి.
తక్కువ రేట్ మార్కెట్.